29 చట్ట లేబర్ కోడ్లని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కేంద్రం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లని. ఐక్యత, కార్మికుల ఐక్యత. 9 చట్టాలను, 29 చట్టాలను, 29 చట్టాలను, కేంద్రం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను, కేంద్రం ప్రవేశ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
JAC నాయకత్వం, JAC నాయకత్వం, కార్మికుల ఐక్యత. నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి,
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్రం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను, కేంద్రం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను యథావిధిగా 29
కోడ్లను, కార్మిక వ్యతిరేకమైన నాలుగు కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేకమైన నాలుగు కోడ్లను, నాలుగు కోడ్లను నశించాలి. కార్మిక వ్యతిరేకమైన మోడీ విధానాలు, కేంద్ర ప్రభుత్వం విధానాలు, కేంద్ర ప్రభుత్వం విధానాలు అమలు.
ఐక్యత, JAC సంఘాల ఐక్యత, JAC సంఘాల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం
కార్మిక వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలి. గతంలో ఉన్న 29 చట్టాలను, 29 చట్టాలను, కార్మికులకు అనుకూలంగా ఉన్న 29 చట్టాలను.
BJP ప్రభుత్వం మొండి వైఖరి. JAC ఐక్యత, JAC ఐక్యత, JAC ఐక్యత.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
వస్తున్నాడు సార్, 5 నిమిషాలు.
నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను. BJP మొండి వైఖరి, BJP మొండి వైఖరి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సులభతరం చేయాలి అనే ఒక దురాకాంక్షతోటి నరేంద్ర మోడీ ప్రభుత్వం 29 చట్టాలను కాలరాచి నాలుగు లేబర్ కోడ్లను మొన్న 21వ తారీఖు నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. ఆ లేబర్ కోడ్లు, నాలుగు లేబర్ కోడ్లు కూడా ఆ 29 చట్టాలు రద్దు చేయడం కూడా స్వాతంత్ర పోరాటాల కంటే ముందు నుంచి ఉన్నాయి. వాటిని రద్దు చేయడం బాధాకరం.
దాన్ని ఆ నాలుగు నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ Joint Action Committee AITC, INTUC, TBGK, CITU ఆధ్వర్యంలో మన ఏరియా జిఎం ఆఫీస్ ముందు ఈ రోజున ఒకరోజు నిరసన దీక్ష చేపట్టాం మనం. భవిష్యత్తులో ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా దాన్ని మళ్ళీ ఇంతకంటే రెట్టింపు స్ఫూర్తితోటి కొనసాగించాలి. ఈ కార్యక్రమంలో యూనియన్కి ఒకళ్ళు మాట్లాడతారు. ఏఐటీసీ నుంచి వీరస్వామి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీనివాస్ పరిచయం గారు, మా ఏఐటి వీరయ్య, సాయి పవన్, కమల్, మధుకృష్ణ, ఎంఆర్కే ప్రసాద్ వీళ్ళందరినీ పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
మరి ఈనాటి జిఎం ఆఫీస్ ముందు ధర్నా హాజరైన జేఏసీ నాయకులకు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరపున, అట్లాగే కేజీఎం ఏరియా బ్రాంచ్ తరపున ధన్యవాదాలు. ఏదైతే ఉన్నదో మన సెంట్రల్ జేఏసీ పిలుపు మేరకు మరి ఈరోజు మరి KGM area branch, KGM area GM house ముందు ధర్నా చేయడం జరుగుతున్నది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పాత ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిని మరి ఉంచాలని, ఏవైతే కొత్త నాలుగు కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలన్న దాని మీద మనం పోరాటం చేస్తున్నాం. ఇదివరలో మీ అందరికీ తెలుసు, జూలై 9న ఈ నాలుగు కోడ్లు ప్రవేశపెట్టడానికి మరి మోడీ ప్రభుత్వం ఆలోచించినప్పుడు మరి మనం సమ్మె చేయడం జరిగింది. మరి అప్పుడు తాత్కాలికంగా ఆఫ్ చేసి మరి ఈరోజు ఒక అడుగు ముందుకేసి మరి అవే చట్ట కోడ్లను తీసుకొచ్చి కార్మికుల హక్కులను హరించే విధంగా మరి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. అది ఆలోచించడం వల్ల మరి కార్మికులకు ఎంతో నష్టం వాటిల్లుతుంది. కాబట్టి అవి ఏవైతే కొత్త నాలుగు కోడ్లు అయితే ఉన్నాయో వాటిని రద్దు చేయాలని, పాత ఏవైతే 29 చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించి కార్మికుల హక్కులను కాపాడే విధంగా మరి కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. లేకుంటే మరి మీకు గుణపాఠం చెప్పక తప్పదు. కార్మికుల ఐక్యతతోని మరి రాబోయే కాలంలో మరి ఏ పిలుపుకైనా మరి అందరం ధర్నాలు, మరి ఇవి కోడ్లు మా రద్దు అయ్యే వరకు మన పోరాటాలు ఆగాయి. ఏ పోరాటానికైనా మరి జేఏసీగా ఏర్పడి మనం ఉద్యమం చేస్తే తప్ప మన ఉనికిని చాటుకునే పరిస్థితి లేదు. మన ఉనికిని దెబ్బతీయడానికే ఇలా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కార్మికుల హక్కులను కాలరాస్తూ మన యూనియన్లను మరి దెబ్బకొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనందరం ఐక్య పోరాటమే శరణం. కాబట్టి ఆ ఐక్య పోరాటం ద్వారా మన హక్కులను కాపాడుకోవాల్సిందని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుని ముగిస్తున్నాను కామ్రేడ్.